మిత్రులారా, మనవాడు మరీ మహా అతిపోతున్నాడు అనమాట. ఎందుకంటే ఒక కోటింగ్ అయిపోయింది, అయినా బుద్ధి వచ్చినట్లేదు. బహుశా దాంతోనే తన పేరు ప్రతిష్టలు విపరీతంగా ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. ఇక తన ఛానల్లో ఏం మాట్లాడినా పర్వాలేదు, ఇష్టం వచ్చినట్టు చెలరేగవచ్చు, అలా చేస్తేనే వ్యూవర్షిప్ పెరుగుతుంది, యూట్యూబ్లో వ్యూస్ పెరుగుతాయి, కాస్త డబ్బులు వస్తాయి డిజిటల్ మీడియా ద్వారా అని అతగాడు బాగా భావిస్తున్నట్టున్నాడు. ఈ ఉపోద్ఘాతం అంటే దేని గురించి అంటే మాననీయ మహోదయ్ జాంగ్రీ జిలేబీ గారి గురించి. మీరు నవ్వొద్దు, ఎందుకంటే ఇది సీరియస్ మ్యాటర్. మంత్రిగా ఉన్నప్పుడు కేటీఆర్ ఎవరితో మాల్దీవ్స్ ఫలానా చోటుకు వెళ్ళారో నాకు తెలుసు అని BJP MP, Anakapalli MP CM Ramesh ప్రకటించారట. దాన్ని పట్టుకుని మనవాడు కోడిగుడ్డు మీద ఈకలు బీగుతున్నాడు అనమాట. ఇప్పుడు నువ్వు ఎవరితో వెళ్ళావో ఎందుకు వెళ్ళావో నాకు బాగా తెలుసు, నేను బయట పెడతా అన్నాడంటే దాని అర్థం ఏంటి? అదొక బ్లాక్మెయిల్. ఇక్కడ ఈ ఛానల్లో కూర్చొని ఏదేదో మాట్లాడే ఈ వ్యక్తి వెంటనే అసలు అందులో అంత తప్పేంటి, మాల్దీవ్స్ వెళ్ళకూడదా, మాల్దీవ్స్ ఎవరితో వెళ్తే ఏంటి, వెళ్ళకూడదా, తప్పేంటి ఇందులో అంటే బహుశా ఇందులో ఎవరితో అయినా వెళ్ళకూడని వారితో వెళ్ళాడా, వెళ్ళకూడని పనితో చేశారా అంటూ దానికి సన్నాయి నొక్కులు నొక్కటం ఎందుకు, డైరెక్ట్గానే చెప్పేయచ్చు కదా. పైగా వాళ్ళ స్థాయి యూట్యూబ్ స్థాయి అని వాళ్ళు ప్రూవ్ చేసేసుకున్నారు. దెబ్బకు దెయ్యం దిగుతుందో లేదో తెలియదు కానీ మనవాడు ఏం చేస్తున్నాడయ్యా అంటే ప్రొవోక్ చేయటం ఏదో ఒకటి చేసి, అంటే వీలైనంత బురద జల్లటం, ఆ ఒక్క పేరు చెప్పడం తప్పితే అన్నీ మాట్లాడేసేసి. ఎందుకంటే పలానా వాళ్ళు పేర్లు కనుక మెన్షన్ చేశారనుకోండి వెంటనే దాన్ని నిరూపించాల్సి ఉంటుంది. నిరూపించకపోతే పరువు పోతుంది. పరువు పోవటమే కాదు, పరువు నష్టం దావాలు కూడా వేయటం జరుగుతుంది. ఇలాంటి క్రమంలో మనం ఏం చేయగలం, ఇలా సన్నాయి నొక్కులు నొక్కుంటూ ప్రేక్షకులకే మీరు ఊహించేసుకోండి ఏం జరిగిందో అనగానే ఇందులో కొన్ని వర్గాల ప్రేక్షకులు కొన్ని నమ్మడానికి, కొన్ని నమ్మామని చెప్పడానికి అనువుగా ఉంటుంది కాబట్టి వాళ్ళు అలా చెప్పుకుంటూ పోతారు. వీడి గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ నేను కూడా పరమ నసగాళ్ళ తయారయ్యాననేది నా ఫీలింగ్. ఎందుకంటే కేటీఆర్ ఎవరితో వెళ్ళాడు నీకు తెలిస్తే చెప్పు, చెప్పకుండా ఏదో పెద్ద నాకు అది తెలుసు తెలుసా, నాకు తెలుసు కదా, నీకు తెలుసు కదా అంటే వాళ్ళ పాస్పోర్ట్ల మీద ఉంటాయి ఎవరితో వెళ్ళింది, ఎయిర్పోర్ట్లో ఉంటాయి విజువల్స్. దీనికి పెద్ద కష్టమేం పడాల్సిన అవసరం లేదు కదా అంతగా కూపీలాగి తీయాలంటే.
కానీ నాకు తెలుసు కదా అని ఆయన అన్నదాన్ని పట్టుకొని ఇతగాడు అవతల వాళ్ళ ఇమేజ్ని డ్యామేజ్ చేయటానికే కదా. ఇక్కడ ఎవరు ఎవరికి కితాబులు ఇవ్వట్లేదు, పొగడట్లేదు, ఎలివేషన్ వేయట్లేదు, డౌన్ గ్రేడ్ చేయట్లేదు. అంటే మనం ఛానల్ ముసుగులో అత్యద్భుతమైన కథనాలు ప్రసారం చేయకపోయినా నష్టం లేదు, కానీ ఇలా అవతల వాడి క్యారెక్టర్ని దెబ్బతీద్దాము, తీరా నా మీద రాయబడితేనేమో వామ్మో వాయ్యో వామ్మో అనే శోకాండాలు పెడదాం, ఇదే ప్రజాస్వామ్యం, అసలు ఏంది, అసలు ఏంది దాడి అనే రంకెలు పెట్టవచ్చు అనుకునే వాళ్ళకి, పైగా అలాంటి చోట పనిచేసే వాళ్ళందరూ కూడా నానా ఇబ్బందులు పడుతున్నారు బయట, అది వీళ్ళకి తెలియదు, నానా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉంది, వీళ్ళు గమనించుకోవాలి. లేకపోతే వీళ్ళు చేసిన తప్పులకి ఎంప్లాయీస్ బలయ్యే పరిస్థితి ఉంటుంది. అంతకు మించి ఏమున్నది అంటూ పాటలు పాడుకుంటూ పొట్లాలు కట్టుకుంటూ న్యూస్ అల్లుకోవాల్సి వస్తుంది. మనకి మనమే సొంత డబ్బా కొట్టుకుంటూ కూర్చుంటాం కదా, నేను సారీ చెప్తాను తప్పు చేస్తే అని. తప్పు మీద తప్పు చేసేవాడు అసలు సారీ చెప్పాలనే ఆలోచన ఎందుకు వస్తుంది? రానే రాదు. తాను చేస్తున్నది తప్పు కాదు అని నాకు నేను చూసారా ఎంత నసం అంటే, ఇప్పుడు ఆ పార్టీ మీద బురద చల్లాలి. ఇది ఒక విషస్ సర్కిల్, ఖచ్చితంగా ఇది విషస్ సర్కిల్. అందుకనే తెలంగాణలో వచ్చేసి బీఆర్ఎస్ పార్టీని వీలైనంత డ్యామేజ్ చేయాలనేది ఇప్పుడు జరుగుతున్న పరిణామాల క్రమం. ఎవరికైనా అర్థమైతే దీనికే పెద్ద మేధావులకు అవసరం. అయినా కూడా నన్ను తన్నినా సరే నేను చెబుతా, నిజమే చెబుతా, నేను నిజమే చెబుతా అన్నట్లుగా నన్ను తన్నినా సరే, రాళ్ళెత్తి కొట్టినా సరే నేను మాత్రం నా నైజం మానను. కుక్కతోక వంకర, ఎలకతోక ఎంత తెచ్చి రుద్దినా నలుపు నలిపే కానీ తెలుపు కాదు కదటయా అన్నట్టుగా ఆ ధోరణి నాదే, నేను మార్చుకోను. మహా అయితే ఏం జరుగుతుంది, ఇంకొకసారి నేను రెచ్చిపోతా, అంతకుమించి ఏమీ జరగదు కదా అన్నట్టు భావిస్తూ మర్చిపోయా. మనవాడు ఈ నోట్ల కట్టలు ఎవరయ్యా అనే దాని మీద కూడా తీర్పులు ఇస్తున్నట్టున్నాడు. దాని మీదే నేను ఇందాక చెబుతాను అన్నటువంటి సెన్సేషనల్ బ్రేకింగ్ న్యూస్. కానీ అది కొంతమందికి సెన్సేషన్ అవ్వకపోవచ్చు, అది తర్వాత వీడియోలో పోస్ట్ చేసుకుందాం అన్నమాట. బాయ్.